టాలీవుడ్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఏ రేంజ్లో ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. పొలిటికల్గా కూడా పవన్ బలపడే ప్రయత్నాలు బలంగా చేస్తున్నాడు. పొలిటికల్ ఎంట్రీ కూడా ఇవ్వడంతో అందరూ పవన్పై అభిమానాన్ని విపరీతంగా పెంచుకుంటున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా పవన్ తెలుగు రాష్ట్రాల్లో జరిగే ప్రతి సమస్యపై తన వాడిని వినిపించే విధంగా పక్కాగా ప్రణాళిక రచిస్తున్న తరుణంలో పవన్ కళ్యాణ్ అభిమానులపై ఫైర్ అయింది బుల్లితెర Anchor Jhansi. అసలు ఝాన్సీ ఎందుకు ఫైర్ కావాల్సి వచ్చింది, అసలు ఏమైంది? ఈ విషయంలోకి వెళ్తే పవన్ ఫ్యాన్స్ ఝాన్సీకి ఎందుకు కోపం తెప్పించారంటే, ఇటీవలే విజయవాడలో జరిగిన రామ్ గోపాల్ వర్మ వంగవీటి ఆడియో వేడుకకు ఊహించని రేంజ్లో అభిమానులు వచ్చారు. అయితే ఈ క్రమంలో అక్కడ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా వచ్చి ఆ ప్రోగ్రాంను వీక్షించడం జరిగింది. అయితే ఆ వేడుకను భంగపరచడానికి కొంతమంది తమ వంతు ప్రయత్నాలు చేస్తూ కొంత రగడ చేసేలా వ్యవహరించడంతో యాంకర్ ఝాన్సీకి చిరాకు పుట్టింది. కోపంతో ఊగిపోయిన ఈ యాంకర్ ఆ రగడ సృష్టించిన వారిపై ఘాటైన కామెంట్స్ చేసింది. విజయవాడ వస్తే ఇలాగైనా గౌరవించేది అంటూనే ఆ గుంపులో కొంతమంది పవన్ కళ్యాణ్ పోస్టర్లు పట్టుకొని కనిపించడంతో క్రమశిక్షణ ఆయుధంగా మీ హీరో మంచి పేరు తెచ్చుకున్నాడు, ఆ హీరోకి మచ్చలా తయారయ్యారు, ఈ కొంతమంది వల్ల ఆయన అభిమానులకు చెడ్డ పేరు వస్తుంది, మీరంతా మచ్చతనకలు అంటూ ఘాటుగా కామెంట్స్ చేసింది ఝాన్సీ. దీంతో పవన్ అభిమానులతో పెట్టుకొని ఝాన్సీ పెద్ద సాహసమే చేసింది అని ఆ కార్యక్రమానికి వచ్చిన చాలామంది కామెంట్స్ చేసుకున్నట్లు తెలుస్తోంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.